చోట ప్రార్థన చేయుచుండెను.
ఆ,
ప్రార్థన
ఆయన ఒక చోట ప్రార్థన చేయుచున్నాడు.
ప్రార్థన చాలించిన తరువాత
ప్రార్థన చాలించిన తర్వాత
ఆయన శిష్యులతో ఒకడు, ప్రభువా,
ఆయన శిష్యులతో ఆ, ఆ, చూడండి ఇక్కడ ఆ, మనము ఆ, వాక్యాన్ని మనము చూసినట్లయితే
శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పించినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పించమని ఆయనను అడిగాను.
ఆ, ఉమ్, ఉమ్, ఓకే చాలు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు మా ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా మీకే వందనాలు. ఇదిగో మాకు నేర్పించేవన్నీ ప్రతిరోజు నేర్పిస్తూనే ఉన్నారు, ప్రతిరోజు నేర్పిస్తున్నారు, ప్రతిరోజు నేర్పిస్తున్నారు. ఇంకా నేర్చుకుంటున్నాము, వాక్యాలు వింటున్నాము, అనేక విధాలుగా నేర్చుకుంటున్నాము, మా జీవితాలు సరి చేసుకుంటున్నాము. మేము నేర్చుకుంటున్నాం, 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 నేర్చుకుంటూనే ఉన్నాం. యేసయ్యా మాకు నేర్పించండి, ఇంకా నేర్పించమని మీ కృపతోడు ఉంచి బలపరచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరు ఇక్కడే ఉన్నారా? స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చేతులు ఎత్తి హల్లెలూయా. పిల్లరా, ఒక్క విషయం నువ్వు ఆలోచించు. ఇక్కడ నేర్చుకోవడం అనేటువంటి విషయం ఈరోజు మనకి చెప్తా ఉన్నాను. ప్రార్థన నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలండి? ప్రార్థన నేర్చుకోవాలి. ప్రార్థించడం నేర్చుకోవాలి అనేటువంటి తపన నీకు ఉండాలి. ప్రార్థించడం నువ్వు నేర్చుకున్నప్పుడు, ప్రార్థించడం నువ్వు నేర్చుకున్నప్పుడు దేవుని ప్రియమైనటువంటి వారులారా, నీ ప్రార్థన వలన నీ దేవుడు నీకు సమాధానం ఇచ్చేటువంటి ప్రార్థనగా ఉండాలి. చాలా మంది అడుగుతారు తన తండ్రిని, తండ్రి నాకు ఓ పండగ వస్తుంది, బట్టలు కొనవా అని అడుగుతారు. ఆ అడిగే విధానము గనక నీలో లేకపోతే నీ తండ్రికి చిరాకు పుడితే ఆ బట్టలు కొనరు ఆయన. నీ తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు అడిగే విధానంలో గనక అడుగునట్లయితే, అడగడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారంగా నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. మొన్న మనం శుక్రవారం వాక్యంలో చెప్పుకున్నాం, తనకు తాను తగ్గించుకోవాలి. ఏం చేయాలి అని అన్నదండి? తనకు తాను తగ్గించుకోవాలి. తగ్గించుకుని నువ్వు ఏది అడిగినానో ఆయన చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు నేర్చుకోవలసిన విషయాలు కొన్ని ఉంటాయి. ప్రార్థన చేసేటప్పుడు నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు ఉంటాయి. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు చాలా పీస్ఫుల్ మైండ్ని నువ్వు పెట్టుకోవాలి. చాలా చక్కగా గందరగోళత నీలో ఉండకూడదు. ఏదో రెండు నిమిషాలు ప్రార్థన చేసి పారిపోతాను, నా పనుంది పనుంది ఎలాగ ప్రార్థన చేసుకోవాలి అనేటువంటి ఆలోచన నీలో ఉండకూడదు. ప్రార్థనకి నువ్వు ప్రత్యేకంగా మరి ప్లేస్ ఏర్పాటు చేసుకోవాలి. ప్రార్థనకు ప్రత్యేకంగా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నువ్వు చూసుకోవాలి. మరి ప్రార్థన కోసం ఇంత టైం అని కేటాయించుకోవాలి. ఒక గంట లేక అరగంట నువ్వు దేవుని దగ్గర సమయాన్ని నువ్వు సమకూర్చుకోవాలి. చక్కగా నువ్వు ప్రార్థించడానికి అంత అనుకూలక అనుకూ అనుకూలతను నువ్వు ఏర్పరచుకోవాలి. నీకు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు లేకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు మోకరించేస్తాను, ఇష్టానుసారంగా ప్రార్థించేస్తాను, ఇష్టానుసారంగా రెండు నిమిషాల్లో ఎగరగొట్టేస్తాను, మరి అయిపోద్ది అంటే అవదండి. ఒక భూమి దున్ని దాన్ని మెత్తన చేసి దానికి ఎరువేసి మరలా దున్ని దాన్ని సాఫ్ చేసి దానిలో విత్తనాలు వేసి అవన్నీ చేసి దానికి కొంత ప్రాసెస్ జరుగుతుంది, కొంత ప్రాసెస్ జరగాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడి దగ్గర కొంత ప్రాసెస్ జరగాలి. ఆయన నీకు ఇచ్చే సమాధానం వరకు కూడా నువ్వు వెయిట్ చేయాలి. నువ్వు వెయిట్ చేయకుండా ఇష్టానుసారమైనటువంటి ప్రార్థన నువ్వు చేస్తే దేవునికి నచ్చదు, నచ్చమన్నా నచ్చదు. నువ్వు అడిగేటువంటి విధానంలో అడగాలి. నువ్వు మోకరించినప్పుడు నువ్వు మోకరించడానికి ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా జరిపించుకోవాలి. ఒక ఊరు వెళ్ళాలంటే నువ్వు సమయాన్ని వెచ్చిస్తావు, ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే నువ్వు సమయాన్ని వెచ్చిస్తావు, ఒక ఇంటికి వెళ్ళాలంటే ఇంత సమయంలో ఆ ఇంటి దగ్గర నేను ఉండాలి అనేటువంటి ఆలోచన నీ మైండ్లో ఉంటుంది. ఒక ఒకరితో మాట్లాడాలంటే నేను ఎంతసేపే వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పి నీ మైండ్లో ఉంటుంది. కానీ దేవుడి విషయానికి వచ్చేసరికి రెండు నిమిషాల్లో తేలిపోవాలి, రెండు నిమిషాల్లో రెండు మూడు నిమిషాల్లో తేలిపోవాలి. తేలిపోతేనే నేను పనికి వెళ్ళగలను, తేలిపోతేనే నేను ఉద్యోగానికి వెళ్ళగలను, నా ప్రార్థనను నేను ఏం చేస్తాను, పొడి పొడిగా చేసుకుంటాను అని అనుకుంటున్నావు. నీ పొడి పొడి ప్రార్థన ఎవరికి అక్కర్లేదు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, నీ పొడి పొడి ప్రార్థన వలన మరి ఏమి ఉపయోగం ఉండదు. కూరలేని అన్నములాగా నువ్వు ఎంత చేసినా కుండడు వండు, ఎంత వండు, కూర వండకపోతే ఆ కుండడు కూడా పాడైవలసిందే. నువ్వు అనుకుంటున్నావు నేను చాలా వండుతున్నానే, నా కుటుంబానికి నేను చాలా వండుతున్నానే, మరి నేను పెద్ద పెద్ద తెపేలతో వండుతున్నానే అని అనుకుంటున్నావు. కానీ అసలైన కూర నువ్వు తయారు చేయట్లేదు. అందుకే దేవుని ప్రియబిడ్డ, నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడికి మరి వినబడేదిగా ఉండాలి. అన్నము కూర కలిపి తినడానికి మరి సులువుగా కనిపించే అంత ఈ ఈ యొక్క ప్రార్థన నువ్వు చేయాలి. అలాంటి ప్రార్థన చేసినప్పుడే నీ దేవుడు ఆ ప్రార్థన వింటాడు. ఎస్, ఇది నిజం. నీ ప్రార్థన దేవుడు వినాలి. నువ్వు చేసే ప్రార్థన దేవునికి అవసరం. అది అవసరం నీకే కానీ ఎవరికండి అవసరము? నీకే. కానీ నీకే అవసరం తీరాలి అంటే నువ్వు ప్రార్థన చేసే విధానంలో ఏం చేయాలి? ప్రార్థన నువ్వు చేయాలి. అందుకే ఇక్కడ శిష్యులకు ప్రార్థన నేర్పించాడు ఆయన, ప్రార్థన చేయడం నేర్పించాడు ఆయన. మరి ప్రార్థన చక్కగా ఇలా చేయాలయ్యా అని చెప్పి ప్రార్థన చేయడం నేర్పించాడు. ఆ ఆ తర్వాత నువ్వు చదువుకో, చక్కగా నేర్పించాడు. దేవునికి స్తోత్రం. అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావు చాలా సంవత్సరాల నుంచి, పాస్టర్ గారు మీరు చెప్పినట్టుగా రీతిగానే నేను ప్రార్థన చేస్తున్నాను, అయినను నేను ప్రతిఫలాన్ని పొందలేకపోతున్నాను అని చెప్పి నువ్వు చెప్పొచ్చు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు ఐదో వచనంలో. ఐదో వచనం చూడండి, చూడండి.
మరియు ఆయన మరియు ఆయన వారితో ఆయన వారితో ఇట్లా అనెను, మీలో ఎవరికైనను
మరియు ఆయన వారితో ఇట్లనెను, జాగ్రత్తగా వినండి, మీలో ఎవనికైనను మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా
ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము,
నాకు ఆకలేస్తుంది, మూడు రొట్టెలు నాకు అవసరము.
మూడు రొట్టెలు
ఏంటంట? నాకు ఈ రొట్టె తింటే అవసరం, నా స్నేహితుడికి అవసరమైంది, నా కోసం ఒక స్నేహితుడు అర్ధరాత్రి సమయంలో వచ్చాడు కాబట్టి నువ్వు నా నీ దగ్గర నా దగ్గర లేదు పెట్టడానికి, నీ దగ్గర ఉంటే ఇవ్వవా అని అడిగితే,
నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు,
నా స్నేహితుడు ఆ ఇదిగో నా స్నేహితుడు ప్రయాణము చేయించు దూర ప్రాంతం నుంచి నా దగ్గరికి వచ్చాడు,
అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల.
అతనికి పెట్టుటకు నా దగ్గర ఏమీ లేదు. ఆ.